Hi friends, good evening. నిన్న బెంగళూరు సిటీ లోపలికి వెళ్ళాను కదండి. ఇదంతా kr మార్కెట్. ఈ బిల్డింగ్ చూసారా ఎంత బాగా కట్టారో, అసలు సూపర్ ఉందండి. kr market opposite. ఇక్కడ చాలా వరకు అన్నీ మనకి ఐటమ్స్ ఫ్రీగా, అంటే కాస్ట్ చాలా తక్కువ పడతాయండి. ఫ్రీ అంటున్నాను, సారీ బై మిస్టేక్, ఓకేనా. ఐటమ్స్ చాలా చీప్ రేట్కి వస్తాయండి మనకి. బీసెంట్ రోడ్డు విజయవాడలో ఎలాగా అలా market మనకి కాళేశ్వరం market అంటారు కానీ అలా ఇక్కడ కూడా అండి kr మార్కెట్ అని. అసలు నేను బండి మీద చూస్తే చాలా వరకు రేట్లు చాలా రీజనబుల్గా ఉన్నాయండి. కేజీ 40 అలా, అంటే బఠానీలు అలాంటివి ఉంటాయి కదండి ఆ ఐటమ్స్, క్లాత్స్ అలా కూడా చూడండి. అసలు మెట్రో కూడా చాలా దగ్గరలోనే ఉందండి. యాక్చువల్గా kr మార్కెట్ దగ్గర ఒక మెట్రో చూపిస్తానండి. మేము వెళ్తుంది actually hospital, government hospital. First time అండి మేము వెళ్ళడం బెంగళూరు హాస్పిటల్. అది గవర్నమెంట్ హాస్పిటల్ ఏంటంటే అది ఓన్లీ ఐ హాస్పిటల్ అనమాట గవర్నమెంట్ది. కొంతమంది సజెస్ట్ చేశారు చాలా బాగా చూస్తారని చెప్పి. మా హస్బెండ్ సాఫ్ట్వేర్ కదండి, ఒకసారి రెగ్యులర్ చెకప్కి ఆల్రెడీ చాలా పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళాం. ఇది కూడా ఒకసారి రిఫర్ చేస్తే గుడ్ అని చెప్పి మేము అలా వెళ్ళాం అనమాట. అసలు చూడండి, అసలు అటు సైడ్ ఇటు సైడ్ రోడ్డు అవతలకి ఇవతలకి ఫుల్ షాప్స్ అండి, ఫుల్ రద్దీగా ఉంది. మేము వెళ్ళింది కూడా అందులో వీకెండ్. వీకెండ్ ఎలా ఉందంటే ఇంకా వీక్ డేస్లో ఇంకెలా ఉంటుందో, ఇక్కడ ఫుల్ రష్ ఉంటుందంటండి. నాకు ఇది చూస్తే మన విజయవాడలో ఉన్న market చూసినట్టే అనిపించిందండి ఒక్కసారిగా. పేపర్స్ అండి అవి, అలా బండిలు కట్టి ఇలా బల్లప్ మీద చాలా చీప్ రేట్కి దొరికాయండి ఐటమ్స్. సో చూసారు కదండి, అసలు చాలా బాగా అనిపించిందండి ఒక్కసారైనా షాపింగ్కి అక్కడికి వెళ్దాము అని చెప్పి. అదిగోండి బఠానీలు అవి చెప్పాను కదా, అలా బండ్ల మీద ఉన్నాయన్నమాట. మీకు నచ్చితే, మీకు కుదిరితే ఒకసారి kr మార్కెట్ అలా విజిట్ చేయండి. అసలు చాలా రీజనబుల్ ప్రైసెస్కే ఉన్నాయన్నమాట. నా వాయిస్ ఏదో అయినట్టుంది, బొంగిరిపోయింది, అది ఇగ్నోర్ చేసేయండి, ఓకేనా. ఇదిగోండి ఇది హాస్పిటల్ అండి. అసలు నేను నమ్మలేదు. అక్కడ సెక్యూరిటీ అయినా నుంచొని వీడియో తీసుకో అమ్మా ఏం కాదు అని చెప్పి అంటే నేను అలా అప్పుడు తీసుకున్నాను అండి. అసలు చాలా బాగుందండి. యాక్చువల్లీ ఇది పాత బిల్డింగ్ అంట, అది అలాగే ఉంచేశారు. దీని వెనకాల హాస్పిటల్ ఇప్పుడు కొత్త బిల్డింగ్ అనుకుంటా, I think అది కొత్తగా ఉందన్నమాట. అందుకని నేను కొత్త బిల్డింగ్ అనుకున్నా. అసలు మొక్కలు ఉన్నాయండి, అసలు ఎలా పెద్దయ్యండి, అసలు ఎప్పటి నుంచో ఉన్నట్టున్నాయి. అసలు చాలా బాగా అనిపించిందండి వ్యూ. అసలు ఇదంతా ఒక సైడ్ పార్ట్ అనమాట. తర్వాత అయిపోగానే మెట్రోకి వచ్చేసామండి. యాక్చువల్లీ అక్కడ మెట్రో హాస్పిటల్ పక్కనేనండి. చాలామందికి అక్కడ మెట్రో అని తెలీదు, ఐడియా లేదనుకుంటా. అది చిన్న గేట్ కింద అండర్ గ్రౌండ్ అండి. ఎందుకంటే మేము కూడా ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యాము, అందుకని నేను మెట్రోది ఇలా వీడియో తీశాను, క్యాప్చర్ చేశాను. యాక్చువల్గా లోపలికి వెళ్ళిన తర్వాత మెట్రోది అసలు వీడియోస్ not allowed అనుకుంటాండి, ఎందుకంటే సెక్యూరిటీ గార్డు వద్దని చెప్పారు. ఇంకొకసారి చెప్పిన తర్వాత మనం తీయం కదండి. ఇదైతే కనుక ఎంట్రన్స్ అలా బ్యాగ్ చెకింగ్, మనం కాయిన్ పెడితేనే లోపలికి వెళ్తామండి. ఇది కస్టమర్ కేర్. ఈవెన్ మనకి మెట్రో కార్డ్స్ ఉంటాయి కదా, అవి వర్క్ అవ్వకపోతే గబుక్కున కస్టమర్ కేర్ దగ్గరికి వెళ్ళాలి. మేము కాయిన్ తీసుకున్నామండి. యాక్చువల్ లాస్ట్ టైం అయితే కార్డు తీసుకున్నాం. ఇప్పుడు ఎక్కువ ప్లేసెస్కి వెళ్ళట్లేదు కాబట్టి మేము సో అలాగనమాట. ఇది మెట్రో కిందకండి. ఇంకా ట్రైన్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా ట్రైన్ రాలేదు, వెయిటింగ్. సో ఇంకా సెక్యూరిటీ గార్డు వద్దన్నారని మేము ఇంకా ఆగిపోయాం. లోపలే ఫస్ట్ టైం అండి మేము మెట్రోలో కూర్చోవడం, మాకు సీట్ దొరకడం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.